Ugadi అంటేనే తెలుగువారి పండుగ, అందుకే దీనిని తెలుగు సంవత్సరాలని పిలుస్తుంటారు. ప్రస్తుతం karimnagarలోని బండి సంజయ్ గారి ఇంట్లో ఉగాది వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మనతో పాటు బండి సంజయ్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రజలకు మీరు ఏం చెప్పబోతున్నారు?
తెలుగు ప్రజల యొక్క వారసత్వ పండుగగా ఉగాదిని మనం భావిస్తూ ఉంటాం. ఒక జీవితం అంటే కష్ట సుఖాల విలీనమైనటువంటి విషయాన్ని గుర్తు చేసే పండుగనే ఉగాది పండుగ. అందుకే షడ్రుచులు కలిగినటువంటి ఉగాది పచ్చడి మనం సేవిస్తూ ఉంటాం. మరి ఈ సందర్భంగా గతంలో ఉన్నటువంటి కష్టాలను, ఇబ్బందులను గుర్తుంచుకొని అటువంటి కష్టాలు, ఇబ్బందులు రాకుండా నిత్య జీవితంలో ఏ విధంగా మనం ఆలోచించి ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. విశ్వనామ సంవత్సర ఉగాది పర్వదిన సందర్భంగా మైత్రి ప్రేక్షకులకు, యాజమాన్యానికి, సిబ్బందికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ my3 channel ఇదే విధంగా ప్రజలకు అండగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం దృష్టి తీసుకురావడానికి ఇదే ప్రయత్నం చేస్తూ అందరి మన్ననలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి విశ్వవాస సందర్భంగా, ఉగాది సందర్భంగా అందరి శుభాకాంక్షలు.
సో చూశారు కదా, మొత్తానికైతే ఇక్కడ బండి సంజయ్ గారు ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ కూడా విశ్వవసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలిపారు. అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కూడా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు తెలపడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ అనిల్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.